హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆకాకరకాయ అండి. చిన్న కాకరకాయ అంటారు కదా, వాటి గింజలు చూడండి, అవి కూడా రౌండ్గా చిన్నగా ఉన్నాయి. ఇది చాలా హెల్త్కి మంచి బెనిఫిట్ని ఇస్తాయి అన్నారండి. ఇది పిల్లలకి పెడితే చాలా మంచిది అన్నారు. అందుకని చాలా రోజుల తర్వాత కుదిరింది ఈ ఆకాకరకాయ కర్రీ చేయటం అనేది. దీంట్లో మనం నూనె వంకాయ చేస్తాను చూడండి, అంటే కొబ్బరి కారం వేసి అలాగా అలా చేశానండి. బాగుంటుంది. మనం పప్పులో అయినా కలుపుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి ఆ కాకరకాయ. ఒట్టిది కలుపుకున్నా కూడా చాలా బాగుంది. మామూలుగా కొంచెం స్వీట్గా కావాలైనా చేసుకోవచ్చు. ఆ కాకరకాయ చాలా హెల్త్కి మంచిదన్నారని నేను చాలా రోజుల తర్వాత కుదిరిందండి ఈ కర్రీ చేసుకోవటం. మీకు కూడా వీలైతే కనుక తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి. నూనె వంకాయ ఎంత సింపుల్గా చేసుకుంటామో ఇది కూడా అంతే. దానికి తగిన ఆయిల్, ఒక కప్పు ఆయిల్ వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకొని సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకొని లైట్గా కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొబ్బరి కారం, ఎండు కొబ్బరి, చిన్నులపాయి, కారం, సాల్ట్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత కాకరకాయలు వేసుకొని డీప్ ఫ్రై అయిన తర్వాత వేయించుకొని ఫ్రెండ్స్.